హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. ఫిబ్రవరి ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం చిత్తూరు జిల్లాలోని వీకోట మార్కెట్లో ఆక్షన్ అయిన బెస్ట్ క్వాలిటీ అంటే టాప్ క్వాలిటీ కూరగాయల రేట్లను ఈ వీడియోలో తెలుసుకుందాం. బెల్ట్ చిక్కుడు కేజీ పద్దెనిమిది రూపాయలు టాప్ రేట్ పలికింది. సన్న చిక్కుడు ఇరవై మూడు రూపాయలు, పెన్సిల్ బీన్స్ ముప్పై రూపాయలు, వైట్ బీన్స్ ఇరవై మూడు రూపాయలు, మిర్చి ముప్పై ఆరు రూపాయలు, బీరకాయలు ఇరవై ఐదు రూపాయలు, కాకరకాయలు పద్దెనిమిది రూపాయలు, పన్నీర్ కాకరకాయలు ఇరవై ఐదు రూపాయలు, సొరకాయలు పది రూపాయలు, పాలె వంకాయలు పదహారు రూపాయలు, వరి వంకాయలు పది రూపాయలు, స్వీట్ కార్న్ ఏ గ్రేడ్ పద్నాలుగు రూపాయలు, ముల్లంగి ఆరు రూపాయలు, క్యారెట్ ఇరవై ఐదు రూపాయలు, బెండకాయలు ఇరవై ఐదు రూపాయలు, అనపకాయలు నలభై రూపాయలు, కందికాయలు నలభై రూపాయలు, అలసంద ముప్పై రూపాయలు, కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ నూట ఎనభై రూపాయలు, దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ రెండు వందల ఇరవై రూపాయలు, క్యాబేజ్ ముప్పై ఐదు కేజీల బ్యాగ్ ఎనభై రూపాయలు, బంగాళాదుంప నలభై ఏడు కేజీల బ్యాగ్ ఏడు వందల రూపాయలు, టొమాటో పదహైదు కేజీల బాక్స్ నూట నలభై రూపాయలు టాప్ రేట్ పలికాయి. నమస్కారం.